అందరికీ ప్రైజ్ లార్డ్. నేటి దిన వాగ్దానము కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై వచనంలో దేవుడు యదార్థవంతుడు అని తెలియచేస్తున్నాడు. మరి ఈ లోకంలో ఎక్కడ చూసినా యథార్థత అనేది మరుగైపోయినది. ఎక్కడ నీతి న్యాయము అనేది మనకి కనపడటం లేదు. యథార్థత ఎవరిలో కూడా ఈ లోకంలో మనకు కనపడటం లేదు. కాబట్టి ఆయన తెలియచేస్తున్నాడు, మరి యెహోవా యథార్థవంతుడు అని కీర్తనాకారుడు మనకు తెలియచేస్తున్నాడు. కాబట్టి యథార్థవంతుడైనటువంటి దేవుని మనము ఆరాధించే వారిగా ఉండాలి. యథార్థవంతుడైనటువంటి దేవుని చెంత మనం చేరి ఉండాలి. అప్పుడే మన ప్రతి అవసరతను ఆయన తీర్చువాడుగా ఉన్నాడు. అందుకే మనమందరము ఆయన్ని ఆరాధించుదాము. ఆమేన్.